నమస్కారం. ఈ డ్రోన్ గురించి పూర్తి క్లారిటీగా మన శివారెడ్డిని కనుక్కొని మనం చెప్పదలుచుకుంటున్నాము.
శివ
దీంట్లో ఈ పొద్దు నేను దీన్ని చూసిన దాని వల్ల నేను చెప్పదలుచుకునేది ఏమంటే, తక్కువ నీళ్ళతో కాబట్టినంత మందు పోసుకొని చేసిన దానివల్ల రిజల్ట్ బాగొస్తుందని నాకు అనిపించింది. ఇదే విధంగా మనం ఇంకోటి నాకు నాకు తోచింది ఏమంటే, రాత్రి బ్రహ్మాండమైన వర్షం వచ్చింది. ఈ వర్షంలో మంచాలను కొట్టి మంచాలతో కొట్టేకి తామే, నెక్స్ట్ ట్రాక్టర్తో కొట్టించిన జాల పడతాయి. కొంతమంది చాలా ట్రాక్టర్లకు అలవాటు పడిపోయినారు. ఈ రావడము పోవడము జాళ్ళకు ఎంత దరిద్రం అంటే ఓ ఎకరాకు ఒకటిన్నర మూట నుంచి రెండు మూటలు డిఫరెన్స్ వస్తాయని నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ డ్రోన్ ఉపయోగించుకొని రాత్రి వర్షం వచ్చింది, మళ్ళా రాత్రికి కూడా వర్షం వస్తుందేమో చెప్పలేము. అదే మంచాలతో కొడితే నీకు టైమింగ్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మూడు ఎకరాలు కొట్టినాము, మూడు ఎకరాలు కూడా ఓ పదహైదు నిమిషాల్లో అయిపోయింది. పదహైదు నిమిషాల్లో అయిపోయింది మూడు ఎకరాలు. కనీసం రెండు మూడు గంటల సేపు నాలుగు గంటల సేపు వర్షం రాకుంటే దాని ఫుల్ రిజల్ట్ వస్తుంది. ఈ డ్రోన్కు మనుషులతో కొట్టేదానికి ట్రాక్టర్తో కొట్టేదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో బాగా ఆలోచన చేసుకోండి. నేను ఎందుకు దీన్ని ఎంకరేజ్ చేస్తానంటే, రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు దీన్ని వాడక తప్పదు. మనుషులు కొట్టే వాళ్ళు లేరు, ట్రాక్టర్లు కొడితే పంటకు నట్టము. రాబోయే కాలంలో మంచి యూజ్ అవుతుంది ఇది. బాగా అర్థం చేసుకోండి. శివారెడ్డి గారు, మీరు ఏ ఊరు అంటే?
నా చెప్పండి. నా వెంకటంపల్లి, ఆర్ వెంకట శివారెడ్డి,
మీ మండలము?
చిన్న చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా, వెంకటంపల్లి, శివారెడ్డి.
చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా, వెంకటాపల్లి, శివారెడ్డి. ఇది మందు చాలా మందికి ఏమి డౌట్లు ఉన్నాయంటే, ఇరవై లీటర్ల మందు ఇరవై లీటర్లు నీళ్లు పోసుకొని ఎకరాకు ఆరు డ్రమ్ముల చొప్పున, అంటే ఆరు వందల పన్నెండు నూట ఇరవై లీటర్లు కొట్టేటప్పుడు ఇది ఎకరాకు పది లీటర్లు ఎట్లా ఇదవుతుంది అనేది చాలా మందికి సందేహంగా ఉంది.
చెప్పండి. రైతు రైతుల్లో రైతు సోదరుల్లో ఒక అపోహ అనేది ఉండాది.
అది
ఎందుకు అంటే మనము నూట నలభై లీటర్లు కొట్టడం వల్ల దాంట్లో ఆకు మీద డ్రాప్స్ పడితే ఏమైతుందంటే డ్రాప్ వచ్చేసి భూమిలేకి భూమిలేకి ఇంకిపోతుంది అనమాట.
నేల మీద పడిపోతుంది, భూమిలోకి పడిపోతుంది,
అదే మన డ్రోన్ ద్వారా కొట్టడం వల్ల స్ప్రే అనేది చాలా మైక్రోవేవ్ లో ఉండడం వల్ల మీకు మా ఆకులు పీల్చుకోవడం వల్ల మీకు బాగా ఉంటుంది అనమాట.
ఆకుల మీద వెంటనే గ్రోత్ అయిపోతుంది.
వెంటనే గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. మీకు పురుగు కానీ ఏది కానీ దీంట్లో మంచి రిజల్ట్ ఉంటుంది.
శివారెడ్డి గారి నెంబర్ దీంట్లో పెడతాము. లోకల్ ఈ కొత్త చెరువు మండలం కానీ, ఇట్లా ధర్మవరం కాట నుంచి, ఇట్లా పెనుగొండ కాట నుంచి, రాంగిరి నుంచి, ఈ లోకల్లో ఎక్కడికి ఎవరికి కావాలన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఆ మనిషి వచ్చి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నేను చెప్పదలిచి ఉండేది ఏమంటే, డ్రోన్ ఫస్ట్ ఏది కూడా రైతుకు మనకు డౌట్ గానే అనిపిస్తుంది, దాన్ని వాడితేనే దాని విధానం తెలుస్తుంది. ముందు టాటర్ టాటర్తో మిషన్ తీసుకొచ్చి శనక్కాయలు ఆడించేటప్పుడు నేను అనుకున్నా, అప్పటికి తెలియదు ఏంది అంత దుగ్గు దుగ్గు చేస్తుంది, కాయలన్నీ పొట్లే కొట్టేస్తాయి, ఆ వేస్ట్ అవుతాయి అన్నారు. లాస్ట్ కు నేను కూడా అదే పని చేయాల్సి వచ్చింది. ఎందుకంటే లేబర్ లేరు, లేబర్తో చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఇట్లా తేమలో మంచి తొక్కకోకుండా ఎక్కడే గాని జాడ పడకోకుండా బాగా నీట్గా కొడుతుంది మందు. నేను ఎంత ఇంత ఇంతకు ముందు ఏం చేసి చూసినా సెల్లులో చూసుకునేవాడినే ఇట్లా కొడుతుందని. అప్పటికి నాకు డౌట్ గానే ఉండేది. ఈ పొద్దు ఇతను వచ్చి నేను ఈ మూడు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసిన దాని వల్ల అరే ఇంత ముందు ఎందుకు చేయలేకపోయినా, ఈ టైం ఇంత ఆలోచన ఎందుకు చేయలేకపోయినా అని అనిపించింది. ఇప్పుడైతే నూటికి నూరు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఇది రైతుకు మంచి అనుకూలమైన కొంచెం చెప్పుకోవచ్చు. చూడండి, బాగా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు ఈ లోకల్లో ఈ శివారెడ్డిని ఇప్పుడు ఈ లోకల్లో వచ్చేసి ఇతను ఒక దగ్గరే ఉండేది. ఏ దానికైనా కానీ టమోటాకు వచ్చేసి హైట్ కట్లు అప్ అండ్ డౌన్ ఉంటాయి కాబట్టి దానికి కూడా గాలి తోలకోకుండా పోతే ఉపయోగపడుతుంది. మామూలుగా బెడ్డు ఒక కలంగర కానీ, దోశ కానీ, టమోటా బెడ్డుకు పెట్టిన వాళ్ళకి కానీ, చెనిక్కాయకి కానీ, అరటికి కానీ, కంది చెట్లకు కానీ బాగా ఇది ఉపయోగించుకోవచ్చు. బాగా తరమైతుంది యంత్రం. దీనికి ప్రతి ఒక్క రైతు అనుకూలంగా ఉంటుంది, ఎవరు సందేహం పడద్దండి. కొంచెం ఎవరన్నా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు అయితే కొంచెం ఐదు నిమిషాలు లేట్ కావచ్చు అంతే. దీని గురించి లాస్ అయితే ఉండదు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏమి ఉండదు. బాగా రైతులకు దయచేసి బాగా చెప్తున్నాను, ఈ యంత్రం వాడండి, ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకోండి. మనుషులు కొట్టే వాళ్ళు లేరు, టైం వేస్ట్. నీళ్లున్నా కనీసము ఈ నేనైతే ఒక ఇరవై ఐదు బిందులు మోయాల్సిన వచ్చు ఈ మూడు ఎకరాలకు. ఇప్పుడు దాదాపు ఒక పది నలభై లీటర్లతో క్లోజ్ చేసేసినాడు
నలభై రైతు సోదరులకు నమస్కారము. నా పేరు are Venkata Sivareddy, Venkatampalli, Chennekothapalli మండలం, సత్యసాయి డిస్టిక్. వెంకటంపల్లి గ్రామంలో డ్రోన్ తెచ్చుకోవడం జరిగింది, స్ప్రేయింగ్ డ్రోన్. దీనివల్ల రైతులకు ఏమి ఉపయోగము అంటే సమ ముఖ్యంగా మన రైతులు ఇప్పుడు వచ్చేసి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది, మందు కంటెంట్ తక్కువ ఉంది, మందు మోతాదు తక్కువ ఉంది, వాటర్ మోతాదు ఎక్కువ ఉంది. దాని ప్రభావం వల్ల ఏమైతుందంటే రైతన్నలు నష్టపోతున్నారు. ఎందుకు అంటే స్ప్రే చేయడం వల్ల వాటర్ కంటెంట్ భూమిలోకి ఇంకడం జరుగుతుంది, మందు పట్టుకోవడం లేదు. ఎందుకు అంటే మందు కొట్టలేదు, వాటర్ కొడుతున్నారు. దానివల్ల ఇప్పుడు మన డ్రోన్ వల్ల మందు పడుతుంది, వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. పది లీటర్లు కలిసి ఒక ఎకరాకి సరిపోయే అంత మందు సరిపోతుంది అనమాట.
మందు
దీనికి వచ్చేసి పంటకు వచ్చేసి బాగా ఉంటుంది.
నూట
పురుగు అయితేమి, నీకు అవటానికి వచ్చే కాయలకైతేమి, ఏ విధంకైనా కానీ సద్వినియోగం చేసుకోవచ్చు.
కాశీవారెడ్డి గారు
దానివల్ల ఉపయోగం కానీ బాగా ఉంటుంది.
మామూలుగా అయితే ఒక ఎకరాకు నూట ఇరవై లీటర్లు కొడతారనమాట.
అవునన్నా,
నూట ఇరవై లీటర్లకు ఏ డోస్ అయితే మందు ఇస్తారో అదే డోసే పది లీటర్లకు కలుపుకొని స్ప్రే చేయాల్సి జరుగుతుంది.
పది లీటర్లు కలుపుకుంటే స్ప్రే స్ప్రే చేసుకుంటా ఉన్నా,
అప్పుడు ముందు నూట ఇరవై లీటర్లు కొట్టితే ఒక ముక్కాల పర్సెంట్ నేలపాలు అవుతుంది, పావుల పర్సెంట్ మాత్రమే రిజల్ట్ వచ్చేది. ఇది అదే నూట ఇరవై లీటర్లకు కలిపే మందు పది లీటర్లకు కలుపుకున్న దానివల్ల నేలపాలు ఒక్క పర్సెంటేజ్ కూడా నేలపాలు కాకుండా అంత పొలానికే ఆకులు ఇంకకపోతుంది అనమాట.
ఇంకా పనిచేస్తుంది ఇమీడియట్లో ఉపయోగం.
ఇమ్మీడియట్ గా పనిచేస్తుందని నీ ఒపీనియన్.
అది దీని పనితీరు.
రైతన్నలు ఏం చేస్తున్నారంటే యాక్చువల్ గా మందు కొట్టేటప్పుడు వాటర్ పర్సెంట్ అనమాట గమనించాల. రైతులు గమనించడం వల్లే ఇది సాధ్యం, కానీ మంచి పంటలు తీయడానికి సాధ్యమవుతుంది. కానీ మా రైతులు గమనించకపోతే వాళ్ళకే లాస్.
దీంట్లో ఇంకొకటి
ఫెర్టిలైజర్స్ యూజ్ చేసుకోవాల చేసుకోవడానికి యంత్రం వచ్చింది, దాన్ని యూజ్ చేసుకోవాల్సిందే. రాబోయే కాలంలో ఇదే ఫ్యూచర్ డ్రోన్, ఫ్యూచర్ దీనికే కానీ మనిషికి కాదు.
నేను చెప్పేది ఏమంటే, చేతగాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక పది ఒక రెండు గంటల సేపు మూడు గంటల సేపు పడుతుంది పొలానికి మందు కొట్టేది. దానికి కూడా నీళ్లు పోసేదానికి మామూలుగా డ్రమ్ముకు ఇరవై లీటర్ల డ్రమ్ముకు వచ్చేసి నలభై రూపాయలు నలభై రూపాయలు చార్జెస్ ఇస్తున్నారు. అది కాకుండా మళ్ళా నీళ్లు పోసే వాళ్ళకు ఐదు నూరులు, రెండు గంటల సేపు బట్టిని మూడు గంటల సేపు బట్టిని ఐదు నూరులు ఇవ్వాల. రైతులకు చాలా నష్టపరంగా ఉంటుంది అది. దీనివల్ల చాలా లాభసాటిగా ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు మీ ప్రైజ్ ఏం పెట్టినారు శివారెడ్డి గారు?
మేము నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక వన్ ఎక్కడ ఒక ఎకరాకి ఒక డ్రమ్ము సరిపోతుంది.
ఒక డ్ర ఒక డ్రమ్ముకు ఒక ఎకరాకు అవుతుంది, ప్లస్ ఒక డ్రమ్ముకు సరిపోతుంది సరిపోతుంది ఇది నీకు ఇంటికాడ నుంచి టూ వీలర్లో పెట్టుకొని వస్తా వస్తా కూడా ఒక ముప్పై లీటర్ల నీళ్లు పెట్టుకొని రావచ్చు. మళ్ళా ప్రత్యేకంగా ఏరియా సైడ్ నుంచి ఎత్తకచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ఏమి ఉండదు. టూ వీలర్లు ఎత్తకచ్చుకొని ఆ మిషన్ వచ్చే లోపల మూడు వీధులు మన పొలంలో దించుకుంటే మూడు ఎకరాలకు యూజ్ అవుతుంది, జరుగుతుంది. రైతులకు బాగా డౌట్ లేదని ఉంటే తనకే ఫోన్ చేసి డౌట్ క్లియర్ చేసుకోండి. ఇది అనవసరంగా పది మంది కూర్చొని నేను కూడా విన్నా, నూట ఇరవై లీటర్లు పడితేనే పని చేయింది, పది లీటర్లకి ఎట్లా పని చేస్తుంది అనేది ఫస్ట్ ఒక తూరి నాకు కూడా సందేహం ఉండేది. అవన్నీ అపోహలు అవన్నీ ఇచ్చిపెట్టేసి ఒక తూరి డైరెక్ట్ ఒక తూరి స్ప్రేయింగ్ చేపిండి. ఎన్నో నట్టపాత అంటాం, ఒక తూరి స్ప్రేయింగ్ చేపించి దాని రిజల్ట్ చూసి మళ్ళా మళ్ళా పిలుచుకోండి. బాగా ఆలోచన చేసుకొని దీన్ని ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.